ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న టెల్ మీడియా తెలుగు న్యూస్ కు స్వాగతం.
మన KTR గారు ఇప్పుడే విచ్చేసినారు.
నిరాహార దీక్షలు కొనసాగిస్తున్నారు. హైటెన్షన్ రైతులు రద్దు చేయడం కోసం బీఆర్ఎస్ పార్టీ ఈ కార్యక్రమానికి ఇప్పుడే విచ్చేశారు.
అన్న, ముఖ్యంగా ఈ కడ్తాల్లో బీదర్ నుంచి నీలకంపేట లైన్ 260 కిలోమీటర్ పోవాలి. కానీ అక్రమంగా పెద్దల భూములు కాపాడడానికి నేదునూరు నుంచి పై లైన్లు రావిచేడు, న్యామదాపూరు, మధురకొడి తండా, అదేవిధంగా కొల్లిగాపూర్ తండా, కడ్తాల్, హనుమాస్పల్లి, గానుమార్ తండా, పోచమ్మగడ్డ తండా నుంచి 60 కిలోమీటర్లు పెంచారు. రైతులకు వందలాది ఎకరాలు నష్టం జరుగుతుంది. ఈ కడ్తాల్ అనేది సుమారు ఒక 3 కోట్ల రూపాయలు ఉంది ఒక్కొక్క ఎకరా. వాళ్ళు ఇచ్చేది ఏం లేదు. సుమారు ఒక దీనివల్ల 1500 ఎకరాలు రైతులు నష్టపోతా ఉన్నారు. మొత్తం బజారు పడే పరిస్థితి వచ్చింది. అందు గురించి 21 రోజుల నుంచి నిరాహారదీక్ష చేస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించడం లేదు. ఇక్కడ నుంచి ఎంపీ పోతున్నాడు, ఎమ్మెల్యే పోతున్నాడు, ముఖ్యమంత్రి పోతున్నాడు, కానీ పట్టించుకోవడం లేదు. అదేవిధంగా గ్రీన్ఫీల్డ్ రోడ్ కూడా 20 గ్రామాలు పోతున్నాయి. ఈ రోజు 1200 మంది రైతులు బజారు పడుతున్నారు. అదేవిధంగా ఈ రోజు త్రిపుర రోడ్డు 40 గ్రామాలు పోతున్నాయి. 40 గ్రామాల రైతులు కూడా 3 సార్లు అలైన్మెంట్ మార్చిర్రు. కాబట్టి కల్వకుర్తిలో ఉన్నటువంటి రైతాంగం మొత్తం కూడా నష్టపోతుంది. మీరు వచ్చారు కాబట్టి మొన్న మొత్తము బీఆర్ఎస్ భవన్ లో పెద్ద ఎత్తున మీటింగ్ జరిగింది. ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటది, రైతులు కాపాడుకుంటాము. కేసీఆర్ తో సహా KTR తో సహా పార్టీ యావత్తు మన వెంట ఉంటుంది. కాబట్టి ఈ రోజు మన KTR గారు వచ్చారు కాబట్టి మనం ఉద్దేశించి KTR గారు మనకు మద్దతు పలికి మన వెంట ఉంటారని ఆశిస్తూ KTR గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
గౌరవనీయులు పెద్దలు జైపాల్ యాదవ్ అన్న గారు, అట్లాగే ఈరోజు ఈ కడతాల గ్రామంలో ఈ సబ్ స్టేషన్ మన ఈ ట్రాన్స్మిషన్ లైన్ నిర్మాణం కోసం ఏదైతే నష్టం జరుగుతున్నదో 21 రోజులుగా 765 మన దానికి సంబంధించిన హైటెన్షన్ లైన్ సంబంధించిన అంశం పట్టుకొని రైతులకు నష్టం జరుగుతుందన్న మాట మీదకి వెళ్ళి నిరాహార దీక్ష చేస్తున్న రైతు సోదరులందరికీ, అట్లాగే ఇదే కల్వకుర్తి నియోజకవర్గంలో గ్రీన్ ఫీల్డ్ రోడ్డు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మరి ఉద్దేశపూర్వకంగా వాళ్ళ భూముల విలువలు పెంచుకోవడానికి అక్కర్లేని ఒక రోడ్డు వేసి దగ్గర దగ్గర 1200 ఎకరాలు మరి పట్టా భూములను తీసుకునే ప్రయత్నం చేస్తున్నదో దానికి సంబంధించి కూడా రైతులు ఆందోళన చేస్తా ఉన్నారు. వారందరికీ కూడా అదేవిధంగా RRR కూడా అలైన్మెంట్ మార్చి ఇక్కడ ముఖ్యమంత్రి గారు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ చుట్టాల భూములకు విలువలు పెంచుకోనికే ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో దానికి సంబంధించి కూడా మొన్న కొంతమంది రైతు సోదరులు మన తెలంగాణ భవన్ కు రావడం కూడా జరిగింది. వారందరికీ అక్కడ శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పింది, ఇక్కడ పార్టీ తరఫున నేను చెప్పేది కూడా ఒకటే, తప్పకుండా ఈ దేశంలో న్యాయం ఉన్నది, ధర్మం ఉన్నది, న్యాయస్థానాలు ఉన్నాయి. మీకు అండగా టీఆర్ఎస్ పార్టీ ఉంటది, మీరు ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదు. కేసీఆర్ గారి నాయకత్వంలో 10 ఏళ్ళు ఏమైనా పని చేస్తే కూడా పేదల కడుపులో కొట్టకుండా పేదలకు న్యాయం చేసే పని చేసినాం తప్ప ఎక్కడ కూడా మరి ఈ రకమైన కార్యక్రమాలు చేయలేదు. ఎలా సొంత ఆస్తులు పెంచుకోనికే, సొంత కుటుంబం సభ్యులు వాళ్ళు ఇక్కడ చేసే రియల్ ఎస్టేట్ దందాల కోసం ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన అనుయాయులు చేస్తున్న ప్రయత్నాలు ఉన్నాయో దీన్ని అడ్డుకునే క్రమంలో మీకు అండగా నిలబడతాం. జయపాల్ అన్నతో ఒకసారి కావాలంటే ప్రత్యేకంగా ఒక 10 మంది రైతులు రండి, తప్పకుండా మీకోసం న్యాయస్థానాన్ని ఆశ్రయించి మీకోసం న్యాయపరంగా కూడా పోరాటం చేయడానికి కూడా మేము అందరం ఉంటామని చెప్పి తెలియజేస్తూ, మాకు అచ్చంపేటలో పెద్ద మీటింగ్ ఉన్నది, దానికి పోతా ఉన్నాం కాబట్టి ఇవాళ ఎక్కువసేపు ఇక్కడ ఉండట్లేదేమో అనుకోవద్దు. తప్పకుండా భవిష్యత్తులో 10 మంది రైతులు వచ్చినట్టయితే కలుసుకొని మీ అందరితో కూడా మాట్లాడుకుందామని చెప్పి తెలియజేస్తూ, మీకు న్యాయస్థానాల్లో కూడా అండగా ఉంటామని తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నమస్కారం, ధన్యవాదాలు. Thank you. జై తెలంగాణ.